స్వామివారి దివ్య అనుగ్రహ ఆశీస్సులతో ప్రపంచ మానవాళి అనేకంటే కూడా భారతదేశమే తల్లి లాంటి పాత్ర పోషించాల్సిన భారతదేశమే ప్రపంచం ప్రకృతికి వికృతంగా ప్రవర్తిస్తున్న పరిస్థితుల్లో తల్లి లాంటి పాత్ర పోషించాల్సిన భారతదేశము ప్రపంచానికి మోడల్ ఉండాల్సింది. మన దేశంలోనే విదేశీ పోకడలు రావడంతో రాబోయే జనరేషన్కి అంతా అగమ్యగోచరంగా, ఆందోళనగా ఎటు వెళ్తున్నాము, ఏమిటి ప్రయాణం తెలియక ఎంతో అయోమయం గురి చేస్తుంది సమాజంలో పరిస్థితి. ఇప్పుడున్న మీడియా పరిస్థితులు కానీ, ఇప్పుడున్న సమాజ పరిస్థితులు కానీ, ప్రకృతి పంచభూతాలు అనేది కానుంచి స్టార్ట్ చేయవలసింది పోయి ఏబిసిడీలు స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఈ ఇంగ్లీష్ మీడియం కల్చర్ వచ్చిన దగ్గర గత ఇరవై ముప్పై ఏళ్ళుగా ప్రకృతి వికృతంగా ప్రవర్తించే పరిస్థితి మానవాళి రావటం, ఈ పరిస్థితుల్లో ప్రపంచానికి మానవ సేవే మాధవ సేవ అని మనం వింటాం. దాన్ని ఆచరణలో పెట్టి విలువలతో కూడిన విద్యనివ్వాలని కేజీ టు పీజీ ప్రపంచానికి మోడల్గా విలువలతో కూడిన విద్యని ఉచితంగా ఇస్తూ నమ్మిన వారికి భగవంతుడు, నమ్మని వాడికి మహనీయుడు, మహానుభావుడు. ఏది ఏమైనా సమాజానికి అంతకుమించిన దాహం అయ్యేటవాడికి మంచినీళ్ళు ఇవ్వడమే దైవత్వం, అంతకుమించింది మరొకటి లేదు. అలాంటి అద్భుతమైన పూర్వీకులు ఏదైతే వందల సంవత్సరాల క్రితం నుంచి ఆధ్యాత్మిక ప్రయాణం చేస్తున్నారో, మైమర్చిపోయిన పరిస్థితుల్లో భగవాన్ బాబా వారి కలియుగంలో అవతరించి ఎనభై ఆరేళ్లు వారి యొక్క భూమి మీద పుట్టపర్తి కేంద్రంగా ప్రపంచ మానవాళికి విద్యా, వైద్య, త్రాగునీరు రంగాల్లో అనేక సేవలు చేస్తూ ఇరవై రెండేళ్ల క్రితమే ఈ రాష్ట్రంలో కరువు మనం చూసాం, రెండు వేల నుంచి రెండు వేల నాలుగు వరకు. ఆ సమయంలో భగవాన్ బాబా వారు రైతు రైతు కష్టాలు, భవిష్యత్తు, పశుగ్రాసము ఎలా ఉండాలి, ఏమిటి, ఆ రోజుల్లోనే అంతకంటే పూర్వీకులు ఎన్నో సందర్భాల్లో ఆధ్యాత్మిక భాషలో భగవంతుడు సరళమైన భాషలో చెప్తున్నా సరే సాయి భక్తులు కానీ సమాజానికి కానీ ఎన్నెన్నో సేవలు, రకరకాలైన విద్యా, వైద్య, త్రాగునీరు సేవలు చేస్తున్నారు. కానీ అసలైన అన్నం పెట్టే రైతన్న సేవ గురించి కానీ, రైతునికి సంస్కారంతో నమస్కారం చేసే విధానం కానీ ఈ సమాజంలో లోపిస్తుందని ఆనాడే భగవాన్ బాబా వారు గుర్తించి అనంతపూర్ జిల్లాలో పశుగ్రాసం కోసం కొన్ని వందల ఎకరాలను టేకప్ చేసి ఆ కరువు రోజుల్లో పశుగ్రాసాన్ని అందించడం జరిగింది. ఆ రోజు మోడల్గా చెప్పారు. కానీ స్వామివారు సత్యసాయి సేవా సంస్థ ప్రపంచవ్యాప్తంగా అనేక రకాల సేవలు, మానవుని కర్మలు క్లియర్ చేసుకోవడానికి సేవలు చేస్తూ వచ్చాం. కానీ ముఖ్యంగా ప్రకృతి, పంచభూతాలు, ఇటు రైతు సేవ, ఈ మూడు యాంగిల్స్లో ఆధ్యాత్మిక సేవా సంస్థలు భారతదేశంలో ఎన్నెన్నో సేవలు చేసినాయి. వారికి ఇష్టమైన సేవలే, వాళ్ళ సంతృప్తి కొరకు ఎన్నో సేవలు సమాజానికి అందించారు మహానుభావులు ఎందరో ఎందరో ఎన్నెన్నో సంస్థలు ఈ ప్రపంచ మానవాళిలో. కానీ ప్రకృతి, పంచభూతాల మీద, రైతు సేవ మీద సరి అయిన రీతిలో ఆధ్యాత్మిక సేవా సంస్థలు ఎక్కడ కూడా నాకు తెలిసి, నేను గత ముప్పై ఏళ్ళుగా రీసెర్చ్ చేస్తూ వస్తున్నాను. కమ్యూనిజం కమ్యూనిజం నుంచి ఆధ్యాత్మిక రావడం జరిగింది. ప్రతిదీ రీసెర్చ్ చేసి చూస్తే భారతదేశంలో ఏ ఆధ్యాత్మిక సేవా సంస్థలు కూడా రైతు పట్ల అవగాహన పెంచుకోవడం కానీ, భూదేవి పట్ల అవగాహన పెంచడం కానీ, పంచభూతాల పట్ల అవగాహన పెంచడం కానీ, కొన్ని విద్యా రంగంలో మార్పులు తీసుకురావడం కానీ, ఇటు ప్రభుత్వాలు కానీ ఇటు సమాజం కానీ సరి అయిన రీతిలో గత ముప్పై ఏళ్ళుగా సరైన రీతిలో మార్గంలో నడవలేని పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఆధ్యాత్మిక సేవా సంస్థలకి చాలా బాధ్యత ఉంది ఈ సమాజానికి. ఎందుకంటే వీళ్ళని మోడల్గా చూస్తారు ఆధ్యాత్మిక సేవా సంస్థలు అంటే. ఒకవైపు భగవంతుని ప్రేమించడం అని, ఒకవైపు పూజల పురస్కారాలతో, ఒకవైపు గౌరవప్రదమైన వ్యక్తులు ఉంటారని గౌరవప్రదంగా ఈ సమాజం గౌరవిస్తుంది ఆధ్యాత్మిక సేవా సంస్థల్ని. కానీ అటువంటి ఆధ్యాత్మిక సేవా సంస్థలో వాళ్ళకి వీలైన పూజలు పునస్కారాలు యజ్ఞయాగాదులు చేస్తూ రకరకాల భజనలు వాళ్ళ వాళ్ళ స్థాయిలో వాళ్ళు వాళ్ళ సంతృప్తి మేరకు వాళ్ళ జీవితాల్లో వాళ్ళ మనశ్శాంతి కోసం ఆనందం కోసం వాళ్ళు జీవిస్తూ వస్తున్నారు. కానీ సమాజంలో అన్నం పెట్టే రైతన్నకి దండం పెట్టాలనే సంస్కారాన్ని ఎందుకో కానీ గత ముప్పై నలభై ఏళ్ళుగా పూర్తి కొరవడింది. ఈ స ఈ పరిస్థితుల్లో భగవాన్ బాబా వారి సంకల్పం మేరకు సత్యసాయి సేవా సంస్థలు ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. నూట డెబ్బై దేశాల్లో, భారతదేశంలో కూడా అన్ని రాష్ట్రాల్లో కూడా అన్ని మండలాల్లో కూడా స్వామివారి యొక్క ప్రేరణ చేత అనేక సేవా మార్గాలు చేస్తూ వచ్చాం. ఆ సందర్భంలో భగవాన్ బాబా వారు ఒక నాలుగైదు సంవత్సరాల క్రితం ఒక మంచి సంకల్పాన్ని ఖమ్మం జిల్లాకి రైతు సేవ తీసుకురావాలని స్వామివారి సంకల్పం చేత మాకు ఆ ప్రేరణ కలిగించి ఒక మూడు సంవత్సరాల క్రితం రెండు వేల ఐదు వందల మంది రైతుల్ని పుట్టపర్తి యాత్రగా తీసుకెళ్ళాం. పుట్టపర్తి యాత్రగా తీసుకెళ్ళి భగవాన్ బాబా దర్శనం అనుకోవటం కాదు, భగవాన్ బాబా అని పూజించమని మేము చెప్పడానికి కాదు. ఆ ప్రపంచ నిలయమైన ఆ ప్రపంచ డయాస్లో రైతుని ఉన్నత స్థాయిలో గౌరవించాలి, ఒక ముఖ్య అతిథిగా రైతు ఉండాలి. తిరుపతి వెంకన్న దగ్గర కూడా భవిష్యత్తులో గర్భగుడిలో రైతుని చీఫ్ గెస్ట్ లాగా ముఖ్యమంత్రి లాగా లోపలికి ఆహ్వానించే రోజులు రావాలని సంకల్పం చేత సత్యసాయి సేవా సంస్థ ప్రపంచ డయాస్ నూట డెబ్బై దేశాల లైవ్ ప్రోగ్రామ్, ఆ ప్రోగ్రామ్ని రైతు ఆదర్శంగా ఉండాలి, రైతును గౌరవించాలి ఈ సమాజం అని చెప్పేసి సరియైన రీతిలో గౌరవం దక్కట్లేదు. ఆ గౌరవం దక్కడం కోసం మా తాలూకా సత్యసాయి సేవా సంస్థ ఖమ్మం జిల్లాకే ఈ సంకల్పం ఎందుకు భగవాన్ బాబా వారు ఇచ్చారంటే, భారతదేశంలో అనేక జిల్లాలు ఉన్నాయి, కానీ ఖమ్మం జిల్లా చాలా చైతన్యవంతమైన జిల్లా. అన్ని రంగాలలో కూడా చాలామంది మహానుభావులు తెలుసు. భారతదేశంలో ఇప్పటికి కూడా రాజకీయ రంగ మహానుభావులకు అందరికీ తెలుసు. ఖమ్మం జిల్లాలో ఏది చేపట్టినా కూడా ఒక వినూత్నమైన కమ్యూనిజంలో కూడా ఖమ్మం జిల్లా మోడల్గానే ఉంది ప్రపంచంలో. అలానే సత్యసాయి సేవా సంస్థలో కూడా ఆ యొక్క ఆధ్యాత్మిక సేవతో పాటు ఈ రైతు చైతన్యం కూడా తీసుకురావాలి, రైతును గౌరవించడానికి తీసుకు చైతన్యం తీసుకురావాలని భగవాన్ బాబా వారు ఈ జిల్లా సాయి భక్తులకి మాకు ఇచ్చిన సంకల్పం చేత ఒక ప్రేరణ తీసుకొని ఒక ప్రారంభంగా ఒక మూడు సంవత్సరాల క్రితం మాకు అందుబాటులో ఉన్న మహానుభావులు పిలుచుకొని ఆ రోజున ఒక కాన్ఫరెన్స్ నిర్వహించుకొని భగవాన్ బాబా వారి సమక్షంలో తీసుకున్న తదుపరి ఏదైతే ఆర్గానిక్ మీద మహానుభావులు ఎందరో మహానుభావులు కృషి చేస్తూ వచ్చారు. మనం చూస్తూ ఉన్నాం, యూట్యూబ్లో చూస్తారు కొంతమంది, కొంతమంది చదువుతారు, అంతవరకు తప్ప దాన్ని ఆచరణలో పెట్టడం తక్కువ. ఆ యొక్క కాన్ఫరెన్స్ అయిన ఇమీడియట్లీ రెండు మూడు నిమిషాల్లోనే సెంట్రల్ గవర్నమెంట్ బడ్జెట్ అనౌన్స్ చేయడం జరిగింది. ఇరవై వేల కోట్ల రూపాయలు ఆర్గానిక్ వ్యవసాయానికి ముందుకు తీసుకెళ్తామని భారత ప్రభుత్వం అనౌన్స్ చేయడం అనేది శుభసూచకంగా భావించి, ఆ తదుపరి మా తాలూకా Vijaya Ram గారికి మా యొక్క విన్నపం, మా తాలూకా ఆవేదన, మా తాలూకా ఆతృత మీ ముందుంచితే మీరు ఈ రోజున ఆతృతతో వచ్చిన రైతాంగానికి మీ తాలూకా స్ఫూర్తిని వారిలో నింపగలుగుతారనే ఆశతో ఎప్పుడో ఏడెనిమిది నెలల నుంచి, సంవత్సరం నుంచి Vijaya Ram గారి డేట్ కోసం స్వామిని ప్రే చేస్తూ వచ్చాం. లక్కీగా వారు టెన్ డేస్ బ్యాకే మాకు ఈ డేట్ ఇవ్వడం జరిగింది. చాలా చాలా ఆనందం సారు. Vijaya Ram గారు సేవ్, ఈ ప్రపంచాన్ని సేవ్ చేయడమే మీ తాలూకా సేవా సంస్థ లక్ష్యమే ఉంటుంది. మరొక మహానుభావులు, ప్రకృతి వైద్య నిపుణులు, కొందరికి సుపరిచితులు, అందరికీ సుపరిచితులే మహానుభావులు. ప్రకృతి పంచభూతాలు ఏంటో ఏంటో, మానవ దేహం ఎలా నిర్మాణం అయిందో ఏమిటో అన్ని రంగాలలో కూడా ప్రపంచ మానవాళికి అందిస్తున్న మహానుభావుడు సేవలు డాక్టర్ రామచంద్రరావు గారు కరతాళధ్వనులతో వారిని ఆహ్వానించవలసి కోరుతున్నాను, దయచేసి ఆహ్వానించి కోరుతున్నాను. ఈరోజు చాలా చాలా విశేషమైన రోజు. ఈ రకంగా సత్యసాయి సేవా సంస్థ ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో ఇది పదకొండవ రైతు సదస్సు సార్. అంటే ఎన్ని రైతు సదస్సులు జరిగినాయని కాదు, ఎన్ని కాన్ఫరెన్స్లు మేము నిర్వహించామని కాదు, ఎంత మేరకు ఒక వన్ పర్సెంట్ అయినా కూడా మాలో సాయి భక్తుల్లో ఏమైనా చేంజ్ వచ్చిందా, సమాజంలో ఒక వన్ పర్సెంట్ ఏమైనా చేంజ్ తీసుకురాగలిగామా, మాలో ఆ సంతృప్తి ఏమైనా రాగలిగిందా అనే కోణంలోనే మేము ఆత్మపరిశీలన చేసుకుంటూ ఈ కార్యక్రమాలు చేస్తూ వచ్చాం. గత మూడు నాలుగు సంవత్సరాలుగా ఎన్నో సదస్సులు నిర్వహించాం. రీసెంట్లీగా మన జయపాల్ రెడ్డి గారు మహబూబాబాద్లో నిర్వహించిన కార్యక్రమాన్ని కూడా మేము వెళ్ళడం జరిగింది. అనేక యాదాద్రి టెంపుల్లో కూడా కార్యక్రమం ఎన్నెన్నో చేస్తూ వచ్చాం. కానీ కాన్ఫరెన్సులు వేరే కార్యక్రమాలకి సమాజంలో అనేక రంగాల వాటికి కాన్ఫరెన్సులు వింటూ వెళ్తారు, లేదా ఆధ్యాత్మిక సత్సంగాలు వింటూ వెళ్తారు. విని వెళ్ళినా ఒకరు ఆచరించకపోయినా ప్రమాదం ఏం లేదు కానీ వాటికి. కానీ ఈ ప్రకృతి యొక్క పంచభూతాల యొక్క విశిష్టత తెలుసుకొని వీటిని ఆచరించకపోతే మాత్రం భవిష్యత్ తరాలు, మనము భవిష్యత్ తరాలు ఎలా ఉన్నా సరే ముందు మనముగా మన పిల్లలకి ఏదైతే ఆశించి క్రోడీకరించి వందల ఎకరాలు మన పిల్లలకి ఇవ్వాలనే యొక్క ఆశతోటి ఏదైతే ఆర్గానిక్ వ్యవసాయం వదిలేసి కంప్లీట్గా కెమికల్ వ్యవసాయం వైపు వెళ్తున్న మన పరిస్థితులు ఎలా ఉన్నాయో, మన పిల్లల పరిస్థితులు ఎలా ఉన్నాయో, కనీసం గింజ ఎక్కడ పడిందో తెలియని మన పిల్లలు వన్ క్రోర్ ప్యాకేజీ ఈ వడ్ల గింజ ఎక్కడ పడిందో తెలియని పరిస్థితులు ఈ పరిస్థితుల్లో. సో ఈ రీతిగా ఈ రీతిగా ఈ సమాజంలో పరిస్థితులన్నీ ఇప్పుడు మనం డిస్కస్ చేయాలంటే సమయం చాలదు. ఇవాళ మహానుభావులు ఈ యొక్క భగవంతుడు కూడా సమయానుకూలంగా ఆ ప్రకృతి పంచభూతాలకు ఎప్పుడైతే విఘాతం కలుగుతుందో వాటిని కనుమరుగవుతున్న పరిస్థితుల్లో భగవంతుడు కూడా కొందరిని మానవ రూపంలో దేవుడుగా కొన్ని క్రియేట్ చేసుకొని ముందుకెళ్ళడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు Vijaya Ram గారు కావచ్చు, జయపాల్ రెడ్డి గారు కావచ్చు, మన మహనీయులు రామచంద్రరావు గారు, డాక్టర్ రామచంద్రరావు గారు కావచ్చు. ఈరోజు ఈ విశిష్టమైన డయాస్ మనం ఎన్నో కాన్ఫరెన్స్ విన్నాం, కానీ ఈరోజు కాన్ఫరెన్స్లో చాలా చాలా అమూల్యమైన విషయాలు ఉండొచ్చు. మేము అమూల్యమైన విషయాలు టీవీలో మీడియా చాలా వింటున్నామని అంటారు, కానీ చెప్పేవారు ఈ సమాజంలో వేలాది మంది ఉన్నారు, కానీ ఆచరించే వాళ్ళు మామూలు పదుల సంఖ్యలోనే ఉన్నారు. అందులో నాకు తెలిసి నాకున్న పరిజ్ఞానంలో పాలేకర్ గారి గురించి చిన్నప్పటి నుంచి వింటున్నా ముప్పై నలభై ఏళ్ళుగా, కానీ మనకు ఒక పాలేకర్ గారు ఉన్నారు మన రాష్ట్రంలో అనే విషయం మాకు కూడా రెండు సంవత్సరాల క్రితం తెలుసుకుని Vijaya Ram గారిని మరొక పాలేకర్ గారు మహనీయుడిని భగవంతుడు క్రియేట్ చేసుకొని వారి యొక్క సింప్లిసిటీ నేను చూసి ఆశ్చర్యపోయాను. Vijaya Ram గారి గురించి ఎప్పటి నుంచో వింటున్నాను, కానీ రామచంద్రరావు గారు పెద్ద డయాస్లో నేచురోపతి కాన్ఫరెన్స్లో వారిని ఇన్వైట్ చేయడం, ఆ రోజు వారిని పరిచయం చేసుకున్నప్పుడు ఓహో మహాత్ములు మహనీయులు అంటేనే ఇలానే ఉంటారేమో, ఈ సింప్లిసిటీ, ఎటువంటి ఆడంబరాన్ని తావులేకుండా పంచభూతాల దగ్గర జీవించే వాళ్ళు ఇలా ఉంటారేమో, ఇంత ఆనందంగా ఉంటారేమో అనిపించింది. వారిని చూసి ఎంతో ఇన్స్పైర్ అయ్యి వారిని ఆ రోజున అడిగాము, తప్పనిసరిగా ఖమ్మం ఇంకో సందర్భంలో వస్తామన్నారు. ఈ యొక్క బిల్డింగ్ గురించి కూడా ఒక మాట చెప్పి పెద్దలకి డయాస్ ఇస్తాను. సత్యసాయి సేవా సంస్థలో ప్రపంచవ్యాప్తంగా సేవా కేంద్రాలు నిర్మిస్తాం సార్. సత్యసాయి సేవ సాయి మందిరాలంటే భగవాన్ బాబా వారు యాక్సెప్ట్ చేయరు. నాకు మందిరాలు అవసరం లేదు, మానవ సేవే మానవ సేవని సేవా కేంద్రంగా నిరూపించుకొని ఆ సేవా కేంద్రాలు భక్తులు నిర్మించుకొని ఆ సేవా కేంద్రం ద్వారా హెల్త్ ఎడ్యుకేషన్ వాటర్లో ప్రాథమిక అవసరాలు మానవుడికి ఏవి అవసరం అలాంటి అవసరాలు తీర్చడం కోసం ప్రపంచవ్యాప్తంగా ఈ సంస్థ ఎనభై ఏళ్ళుగా ఈ సేవ చేస్తూ వచ్చింది. కానీ ఈ జిల్లాలో వినూత్నంగా రత్నాకర్ గారే మొన్న ఓపెన్ చేసి మా మేనేజింగ్ ట్రస్టీ చెప్పారు, భారతదేశంలోని మొట్టమొదటి రైతు సేవా నిలయాన్ని కూడా భగవాన్ బాబా వారి సంకల్పం చేత ఇక్కడ నిర్మించుకొని మార్చి ఐదున ప్రారంభించుకోవడం జరిగింది. ఈ యొక్క రైతు సేవా నిలయంలో మొదటి కాన్ఫరెన్స్ ఎలా చేయాలని సంకల్పం గత రెండు నెలలుగా చేస్తుంటే ఈ రోజున ఆ విశిష్ట అతిథులు నిజంగా నాకే స్వామిని ఎంత కృతజ్ఞత ఉండిపోయి అంటారు. రామచంద్ర గారిని కూడా ఎన్నోసార్లు ఇక్కడ లోకల్ గుండి కూడా ఇన్వైట్ చేసిన వారిని బిజీగా రాలేకపోయారు. Vijaya Ram గారు, జయపాల్ రెడ్డి గారు ఇట్లాంటి మహనీయులు ఈరోజు రావడం అనేది చాలా చాలా ఆనందంగా ఉంది. తప్పనిసరిగా భగవాన్ బాబా వారు మాకు ఇచ్చిన సంకల్పాల్ని ఒక తొలిగడుగు వేయగలిగాం. ఇంకొక అడుగులు అడుగులు వేస్తూ మా వంతుగా మేము ముందుగా సాయి భక్తులైనా రామభక్తులైనా కృష్ణుడి భక్తులైనా ఈ సమాజం తెలుసుకోవాల్సింది. గుడికి వెళ్ళి కానుకలేసి కొబ్బరికాయలు కొట్టినంత మాత్రాన ఆధ్యాత్మిక సేవ అయిపోతుందని కూడా భ్రమ నుంచి ఈ సమాజం బయటకు రావాలి. ఈ మూఢభక్తి నుంచి భారతదేశం నుంచి బయటకు తీసుకురావాలి. ఈ మూఢభక్తిని విడనాడపోతే ఈ సమాజాన్ని ఎవరు కాపాడలేము. ఆ విచక్షణతో కూడిన ఆధ్యాత్మిక సేవ సంపదని భగవాన్ బాబా వారు మాకు ఇవ్వడం వల్ల సాయి భక్తుల్లో ఉన్న మూఢభక్తిని కూడా విడనాడి రైతు సేవకు మించిన ఉత్తమమైన సేవ మరొకటి లేదని, తద్వారా పంచభూతాల విలువ కూడా మనం తెలుసుకోగలుగుతున్న భావంతో ఒక అడుగు ముందుకేసి ప్రయత్నం చేస్తున్నలో భాగంగా రీసెంట్లీగా ఇక్కడ రైతులను గౌరవించుకోవడం జరిగింది. భవిష్యత్తులో కూడా మేము మా సేవా కేంద్రంలో మా జిల్లాలో ప్రతి కార్యక్రమానికి హారతి కూడా రైతునే ఇన్వైట్ చేసుకొని హారతిని చీఫ్ గెస్ట్గా రైతు హారతి ఇప్పించుకునే సాంప్రదాయాన్ని కూడా తీసుకురాగలిగాము. తద్వారా మిగతా ఆధ్యాత్మిక సేవా సంస్థలు కూడా ఈ యొక్క ఒరవడిని కొనసాగిస్తారనే ఆశతోటి వారికి కూడా ఆ ఇన్స్పిరేషన్ ఉంటుందని మనం గౌరవిస్తే ఇంకొకరు గౌరవిస్తారని దాని మీద మా యొక్క సంకల్పం ఒకటే, రైతుకి ఆత్మగౌరవాన్ని కల్పించాలి. రైతును చిన్న చూపు చూస్తుంది సమాజం, రైతుకు మోరల్ సపోర్ట్ ఇవ్వాల్సిన బాధ్యత మనకుంది. వ్యవసాయం చేస్తే పంట ఎలా వస్తుంది, గింజ ఎలా వస్తుంది, అంత రేటా ఇంత రేటా అంటాం తప్ప రైతు కష్టం కానీ రైతు యొక్క ఇది కానీ ఎవరు పరిశీలించుకునే పరిస్థితి. నెక్స్ట్ జనరేషన్ గురించి మనం ఊహించనక్కర్లేదు, చాలా ప్రమాదకరంగా ఉంది అది. ముందు కనీసం మన జనరేషన్లోనే మన తల్లిదండ్రులు నేర్పిన మనకు సాంప్రదాయాన్ని కూడా మనం వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చినాం, రైతు కుటుంబం నుంచి వచ్చినాం, ఎంతో కొంత అన్ని తెలిసిన వాళ్ళం. ఈ జనరేషన్లోనే మన పిల్లలకి సరైన రీతిలో మనం డైరెక్షన్ ఇవ్వబోతున్నాం అంటే భవిష్యత్ పరిస్థితులు చాలా గమ్యగోచరంగా ఉన్నాయి. అంటే ఆవేదన పడడం కాదు, ఆవేదన ఆలోచనలో తీసుకురావాలి, ఆలోచనని ఆశయం పెట్టుకొని ఆశయం కోసం ముందుకు చేసుకునే ప్రయత్నం మనం చేయగలిగితే తప్పనిసరిగా ఫలితాలు వస్తాయి. భారతదేశంలో ఒకప్పుడు లక్ష మంది ఉన్నారు, ఇప్పుడు పది లక్షల మంది దాకా ఆర్గానిక్ రైతాంగం రీచ్ అయ్యారని నేను ఆ న్యూస్ వినటం జరిగింది. చాలా ఈ రోజున చాలా విషయాలు, ఆ విషయాలు చెప్పడమే కాకుండా వారి జీవితాలు ఆచరించి కాచి వడపోసి ప్రకృతి పంచభూతాలని, మానవ దేహ నిర్మాణాన్ని, గోసంపదని అన్నిటినీ కాచి వడపోసి ప్రాక్టికల్గా వారి ఎక్స్పీరియన్స్ పొంది మనకి ఇస్తున్న ఏదైతే ఉందో ఈరోజు ఆ మెసేజ్ తప్పనిసరిగా మన మనసుల్లో ఎంతో కొంత అతుక్కొని మనం ఇంటికి వెళ్ళాక కొంతమేరకు ఆలోచన చేయని పక్షంలో మన యొక్క వ్యాపకాలని, మన యొక్క కరెన్సీ నోటు పట్ల మనకున్న ఆసక్తిని తగ్గించుకొని మనము సమాజమే దేవాలనే భావనతో అందరినీ ప్రేమించు, అందరూ సేవించిన భావనతో మనం ముందుకెళ్ళే ప్రయత్నం చేయడానికి, ఆ ప్రేమించే భాగంలో ముందుగా రైతుని ప్రేమించాలని ఆ ఆసక్తిని, ఆ యొక్క కాన్సెప్ట్ని ఈ సమాజంలో మనం తీసుకెళ్ళగలిగితే, ఈ సమాజంలో చాలామంది సూపర్ స్పెషాలిటీ డాక్టర్ ఉన్నారు, డాక్టర్ చేతిలో ఆరోగ్యం లేదండి. ఆ భ్రమ నుంచి బయటకు రావాలి సమాజం. ఉత్తమ రైతు చేతిలో మాత్రమే ఆరోగ్యం ఉందనే విషయాన్ని ప్రపంచానికి తెలియజేయాలి. రైతుకి పాద నమస్కారం చేసి, నాన్న ఈ పంట పండించిన ఆయన నేను నీ గింజ పండిస్తే నేను ఆరోగ్యం బతుకుతానని రైతుని ప్రాధేయపడి పాద నమస్కారం చేసి రాబోయే రోజుల్లో ఆర్గానిక్ ఆర్గానిక్ అని పూర్వీకులు ఏదైతే మనకి పాడి పంట అన్నారో ఆ పాడి లేకపోవడం వల్ల ఇన్ని సమస్యలు వస్తున్నాయి. దాని మీద కూడా కొంత ప్రయత్నం చేసి గవర్నమెంట్, సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్ కూడా ఇవ్వడం జరిగింది. పాడిని ఎలా పోషించాలి, పశు సంపదను ఎలా పెంచాలి అనేది గవర్నమెంట్ కూడా కొన్ని రిపోర్ట్స్ మా వంతు మేము ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా అన్ని కోణాల్లో మనం ఈరోజు వచ్చిన మీటింగ్లు ఆషామాషిగా వచ్చి విని వెళ్ళేది కాదు. మన వంతుగా మనం దీన్ని ఆచరించి మనం ఆనందంగా ఉండే ప్రయత్నం చేద్దాం. ఆ ఆనందంగా ఉండటం కోసం ఈ రోజున విచ్చేసిన మహానుభావుల్ని, వారికి ఎక్కువ సమయమైనా పర్వాలేదు, మనం సమయం చూడొద్దు ఎట్టి పరిస్థితుల్లో కూడా. అమూల్యమైన విషయాలను తెలుసుకొని ఏమైనా డౌట్స్ ఉంటే ఆఫ్టర్ లంచ్ టూ థర్టీ తర్వాత ఆ డౌట్స్ని కూడా క్లారిఫై చేసుకొని ఫోర్ ఓ క్లాక్ వరకు కూడా దయచేసి ఎవరు వెళ్ళకండి. చాలా వాల్యుబుల్ మెసేజ్ ఉంటుంది. ఇంప్లిమెంట్ చేసి చెప్పింది వేరు, బుక్స్ చదివి చెప్పింది వేరు. వారు మహానుభావులు ఇంప్లిమెంట్ చేసి చెప్తున్నారు. అన్ని కోణాల్లో కూడా ఇవాళ క్లారిఫికేషన్ ఉంటుంది. కాబట్టి ముందుగా ఈరోజు విశిష్టత అయిన మన Vijaya Ram గారిని సాదరంగా ఆహ్వానిస్తూ, భగవాన్ బాబా వారి యొక్క మాకు ఇచ్చిన ఆ చిన్న సంకల్పానికి మీలాంటి మహనీయులు మాకు తోడవటం, ఈరోజు మీరు ఈ రైతు సేవా నిలయంలో పాదం మోపినప్పుడు నాకు భగవాన్ బాబా వారు పాదం పెట్టినట్టుగా నేను అంత భావన నాకు కలిగింది. మేము ఏదైతే ఆశలు ఆశయాలతో ఉన్నామో ఆశయాలకు అనుగుణంగా తప్పనిసరిగా ఇవాళ మీ నుంచి మంచి సందేశంతో మా రైతాంగం కూడా, మా యొక్క సాయి భక్తులు కూడా ఇంకొంచెం చైతన్యవంతం నింపి భవిష్యత్తులో ఈ సమాజంలో రైతు సేవలు వినూత్నంగా మేము పెంపొందించే విధంగా మీ తాలూకా ఆశీస్సులు మాకు తెలియజేస్తున్న మీ సందేశం ఇవ్వాల్సిందిగా.
కోరుతున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.